నమస్తే, welcome to NHTV. Congress party జాతీయ అధ్యక్షుడు mallikarjun kharge చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు ప్రధాని నరేంద్ర మోదీ గారి పైన, కేంద్ర ప్రభుత్వం పైన. పహల్గాంలో ఉగ్రవాద దాడి గురించి ప్రధానమంత్రి గారికి, కేంద్ర ప్రభుత్వానికి ముందే ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది, అయినప్పటికీ కూడా ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోలేదు. ఇంటెలిజెన్స్ సమాచారం ఉన్నందువలనే ప్రధానమంత్రి మోదీ గారు కశ్మీర్ పర్యటనను రద్దు చేసుకున్నారు లేదా వాయిదా వేసుకున్నారు. ఒకటో ఆరోపణ. రెండోది, operation sindoor, ఇది చాలా స్మాల్ వార్, చాలా చిన్న యుద్ధం, ఇదేమంత గొప్ప విషయం కాదు అని mallikarjun kharge మాట్లాడడంతో ఒక పెను వివాదానికి దారితీసింది. బీజేపీ చాలా ధీటుగా సమాధానం ఇస్తోంది, చాలా గట్టిగా ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఆపరేషన్ సింధూర్ని చాలా చిన్న యుద్ధం అని తీసి పారేయడం ద్వారా మన త్రివిధ దళాల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేటువంటి ప్రయత్నం congress పార్టీ చేస్తోంది అంటూ బీజేపీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తోంది. అసలు ఇంటెలిజెన్స్ సమాచారం ఉంటే ఎందుకు అజాగ్రత్తగా వ్యవహరిస్తాం, ఇది అర్థం పర్థం లేనటువంటి విమర్శ అంటూ బీజేపీ కొట్టిపారేస్తోంది. అలాగే మెహబూబా ముఫ్తీ కూడా కాకతాళీయంగా ఈ రోజునే ఒక కామెంట్ చేశారు. operation sindoor ద్వారా ఏం సాధించారు? 27 మంది ఆ రోజున ప్రాణాలు కోల్పోయారు. ఆ తర్వాత జరిగినటువంటి యుద్ధంలో చాలామంది పౌరులు, జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఆపరేషన్ చేపట్టడం ద్వారా భారత్ ఏం సాధించింది అంటూ ఆపరేషన్ సింధూర్ని తప్పుపట్టేటువంటి ప్రయత్నం చేశారు పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ. ఒకటే రోజు వీళ్ళిద్దరి కామెంట్స్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇద్దరు సింక్లోనే ఉన్నారా Congress party, PDP? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు టీబీజేపీ అధికార ప్రతినిధి సారంగుల అమర్నాథ్ గారు. అమర్నాథ్ గారు నమస్తే.
నమస్తే. నమస్కారం.
అమర్నాథ్ గారు, ముందుగా mallikarjun kharge కామెంట్స్ని ఎలా చూస్తారు?
యా,
చాలా పెద్ద విమర్శ ఇది. ప్రధానమంత్రి గారికి ముందే తెలుసు, ఏప్రిల్ 17వ తారీఖునే తెలుసు, అందుకనే కశ్మీర్ పర్యటన వాయిదా వేసుకున్నారు అని చాలా ప్రైమ్ మినిస్టర్ గారి మీద చాలా పెద్ద ఆరోపణ చేశారు.
ఎస్,
మీ ఇనిషియల్ రెస్పాన్స్ ఏంటి?
యా రాజు గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వారికి ఒకటే సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ఆయనకి 82, 83 ఏళ్ళు వచ్చినాయి. దయచేసి ఆయన రిటైర్ అయితే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఆయన తేల్చుకోవాలి. ఫస్ట్కు ఫస్టే పహల్గాం ఘటన తర్వాత మొట్టమొదటగా కామెంట్ చేసిందే mallikarjun kharge గారు. అక్కడ ఇంటెలిజెన్స్ వారు ఫెయిల్యూర్ అయ్యారు, ఇంటెలిజెన్స్ కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేకపోతే ఎట్లా, ఇంత పెద్ద ఇంటెలిజెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా ఈ మాత్రం తెలుసుకోలేకపోయినారా ఆ నలుగురు ఐదుగురు తీవ్రవాదులు ఆ గుట్టల మించి వస్తుంటే అని ఫస్ట్ కామెంట్ చేసిందే mallikarjun kharge గారు. ఆయన యొక్క కామెంట్స్ ను పాకిస్తాన్ DGISPR Ahmed Sharif మొత్తం ప్రపంచ మీడియా ముందు ఆయన కామెంట్స్ ను వీడియో రూపంలో చూపించడం జరిగింది. అలాంటి ఆయన కరెక్ట్ గా వారం 10 రోజుల తర్వాత సడన్ గా ఈరోజు వచ్చి ఇంటెలిజెన్స్ ఆల్రెడీ ముందే చెప్పింది మోడీ గారికి, అంటే ఈయన మోడీ గారే ఈయనకు చెప్పినట్టు, చెవులో చెప్పినట్టు ఈయన చెప్పడం జరుగుతుంది. అంటే ఫస్ట్ ఆయన ఏ స్టాండ్ తేల్చుకోవాలి. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని ఒక పక్కనని, వారం రోజుల తర్వాత ఇంటెలిజెన్స్ ఆల్రెడీ చెప్పింది అని చెప్తే దాని అర్థం ఏంది అంటే మన తెలంగాణలో మునివిద్దప్పుడు అంటారు కదా, సో ఆయన ఏజ్ వచ్చేసి చాదస్తం పెరిగి మునివి తప్పాడు అని మాత్రమే అర్థం చేసుకోగలుగుతున్నాం. ఆయన he sanity అంటే he became insane అనేది మాత్రమే మనం అర్థం చేసుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే రాజుగారు, ఈరోజు భారత ఆర్మీ, భారత త్రివిధ దళాలలో అత్యంత ధైర్యశీలతతోని, వీర్యశీలతతోని మొత్తం ప్రపంచానికే పాకిస్తాను ఇక అంటే మన ఇంటర్నేషనల్ బార్డర్ నుంచి 270 కిలోమీటర్ల అవతల కేవలం 23 నిమిషాలలోనే తుక్కు తుక్కు కింద కొట్టి పడేసిన తర్వాత పాకిస్తాన్కే కాదు మొత్తం ప్రపంచానికే భారత త్రివిధ దళాల దమ్మేందో చూపించడం జరిగింది. భారతదేశంలో ఇండిజినియస్ టెక్నాలజీ దమ్మేందో చూపించడం జరిగింది. జరిగిన తర్వాత congress పార్టీకి కావచ్చు, ఇండి గఠబంధన ఉంటే ఒకవేళ వాళ్ళకి కావచ్చు, ఏం చేయాలో అర్థమైతలేదు. ఒక దేశభక్తుడు, భారతదేశంలో ఉన్న ఏ దేశభక్తుడు కూడా ఈ రోజు పాకిస్తాన్ తోని యుద్ధం జరుగుతున్నదనా లేకుంటే పాకిస్తాన్ మనల్ని అక్కడికి వెళ్ళిన టూరిస్టులను చంపడం అనేది అత్యంత దారుణమైన విషయం జరిగిన తర్వాత మన రక్తం మరిగింది. ఈ రోజు కేవలం 23 నిమిషాలలో భారత త్రివిధ దళాలు అక్కడ పాకిస్తాన్ ఎయిర్ బేసెస్ ను కావచ్చు, లేకుంటే పాకిస్తాన్ తీవ్రవాద శిబిరాలను, క్యాంపులను, వాళ్ళ ట్రైనింగ్ క్యాంప్స్ ను తుక్కు తుక్కు రేగొట్టిన తర్వాత మనం గర్వపడాలా లేకుంటే త్రివిధ దళాల మనోస్థైర్యాన్ని తగ్గించే లాంటి మాటలు మాట్లాడాలా? ఆ ఎన్ని ప్లేన్లు కింద పడ్డే నాకు లెక్క చూపించు అని rahul gandhi మాట్లాడతాడు. నీకెవడా లెక్క చూపించాల్సింది? అసలు ప్లేన్లు పడ్డే నీకెవరు చెప్పిండు? పాకిస్తాన్ వాడు చెప్పిండు, వాడెవడో చెప్పిండు అని కామెంట్ చేస్తున్నాడు. ఎవరు చెప్పాలి నీకు? నీ భారత ప్రధాని చెప్పాలి. భారత ప్రధాని చాలా కేటగారికల్ గా 6 పాయింట్లు చెప్పిండు 22 నిమిషాల ఆ వ్యవధిలో ప్రపంచానికి ఇచ్చిన సందేశంలో. వారు ఏం చెప్పారు? న్యూక్లియర్ బ్లాక్ మెయిల్ కు భయపడే సవాలే లేదు. పాకిస్తాన్ డీజీఎంఓ అడుక్కుంటే ఇండియన్ డీజీఎంఓ అక్కడ ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకొని ఒక పాజ్ ఇచ్చాం మనం. ఏది? operation sindoor. It is not yet concluded, our combing is still on. ఈ రోజు సాయంత్రం కూడా పిఓకేకు సంబంధించిన కొంతమంది బ్యాంక్ అకౌంట్లు, కొంతమంది అసెట్స్ కు సంబంధించి జమ్మూ కాశ్మీర్ లో సీజ్ చేయడం జరిగింది, అప్రోప్రియేట్ చేయడం జరిగింది. ఇవన్నీ కంటిన్యూస్ గా జరుగుతున్న operation sindoor అనేది ఎవడైతే భారత సామాన్య పౌరుల మీద, భారత సమాజం మీద ఎవడైతే గన్ను ఎక్కు పెట్టాడో అట్లాంటి వాని గుండెలలో, వాని తలకాయలో బుల్లెట్లు దించేంత వరకు భారతదేశం నిద్రపోదు. ఇదే operation sindoor యొక్క రిజాల్వ్. ఆ రిజాల్వ్ ను మనం క్వశ్చన్ చేస్తే, త్రివిధ దళాల మనోస్థైర్యాన్ని ఇవాళ క్వశ్చన్ చేస్తే నవ్వుల పాలవుతారండి. congress పార్టీ 130 సంవత్సరాల పార్టీ అని చెప్పుకుంటుంది కదా, అలాంటి పార్టీ ఈ రోజు ప్రజలు నవ్వుతున్నారు వాళ్ళని చూసి, వాళ్ళ కామెంట్లను చూసి. ఇటువంటి వ్యక్తులనా మనం ఇన్ని రోజుల నుంచి గెలిపించింది, వాళ్ళందరినీ పార్లమెంట్కు పంపించింది అని నవ్వుకుంటున్నారు. సో దయచేసి నా యొక్క చిన్న సలహా ఏంటంటే, first of all he should retire from politics. ఆయన మార్గదర్శక మండలికి వెళ్ళడం నా సలహా అది. ఎందుకంటే ఆయన ఏజ్ వచ్చింది, ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయన తలకాయ మతిస్థిమితం లేకుండా వారం కింద ఒక మాట, వారం తర్వాత ఒక మాట. ఇండియాలో mallikarjun kharge గారు, అమెరికాలో డొనాల్డ్ ట్రంప్, వీళ్ళిద్దరు కూడా వెంటనే రిటైర్ అయితే చాలా ప్రపంచానికి శాంతి వస్తుందని నేను కోరుకుంటున్నాను.
రెండోది, ఇంకొక mallikarjun kharge కామెంట్స్తో పాటు ఒకటే రోజు మెహబూబా ముఫ్తీ కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ఆపరేషన్ సింధూర్లో నిర్వహించడం ద్వారా ఏం సాధించింది భారత్? ఆ రోజున 26, 27 మందిని ప్రాణాలను మనం కోల్పోయాం. ఆ తర్వాత operation sindoor అని చెప్పి పాకిస్తాన్ చేసినటువంటి దాడుల్లో కొంతమంది జవాన్లు, కొంతమంది బోర్డర్ గ్రామాల్లో ఉన్నటువంటి పౌరుల్ని కూడా చనిపోయాము. కొన్ని ఆస్తులను కూడా మనం ధ్వంసం అయ్యాయి, మన తాలూకు ప్రాపర్టీసు, డిఫెన్స్ ప్రాపర్టీసు అని చెప్పి మాట్లాడుతూ, అండ్ ఇంకొకటి, ఈ దాడి చేసినటువంటి నలుగురిని కూడా ఇప్పటి వరకు మనం ఏమీ చేయలేకపోయింది మన ప్రభుత్వం, ఏం జరుగుతోంది అన్నట్టుగా ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నం చేశారు మెహబూబా ముఫ్తీ. దీనికి ఏం చెప్తారు యాజ్ అ బీజేపీ స్పోక్స్ పర్సన్?
అంటే ఇప్పుడు మెహబూబా ముఫ్తీ కావచ్చు, లేకుంటే ఇంకెవరైనా కావచ్చు, భారతదేశానికి సంబంధించిన ఏ వ్యక్తి కూడా ఈ రోజు ఒక ఆపరేషన్ మనం నిర్వహిస్తున్నాం. ఆ నిర్వహిస్తున్న ఆపరేషన్ ను పదే పదే క్వశ్చన్ చేయడం ద్వారా ఎవరికి లాభం జరుగుతుంది చెప్పండి? కామన్ సెన్స్, ఎవరికి లాభం జరుగుతుంది? పాకిస్తాన్కు లాభం జరుగుతుంది. అంటే పాకిస్తాన్కు లాభం జరిగే మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఎవరు, నిన్నేమనాలి? దేశద్రోహి అనాలా వద్దా? భారతదేశంలో ఉంటూ, భారతదేశం తిండి తింటూ, భారతదేశంలో ఒక భాగస్వామిగా ఉంటూ, భారతదేశంలో పౌరులు ఓట్లు వేస్తే నువ్వు ఎమ్మెల్యే, ఎంపీ లేకుంటే ముఖ్యమంత్రి అయిన ఒక మహిళ ఈ రోజు పాకిస్తాన్కు లాభమయ్యే మాటలు మాట్లాడితే, నేను ఒక సేయింగ్ చెప్తా ఈ సందర్భంలో ఒక మంచి మాట. Even a slightest misspell of words, even the smallest misword, misdeed will become a tool in the hands of our enemy అని నేనన్న మాట కాదు ఇది. ఇందిరాగాంధీ గారు 1971 వార్ కన్నా ముందు వారు చేసిన మాట ఇది. వారు పార్లమెంట్ సాక్షిగా చెప్పిన మాట ఇది. ఎందుకు చెప్పారు? మన వాళ్ళు ఏ చిన్న పొరపాటుగా మాట్లాడినా, ఒక తప్పు మాట మాట్లాడినా అది పాకిస్తాన్ వాళ్లకు ఒక టూల్ అవుతుంది. ఎందుకు ఇవాళ చూడండి, mallikarjun kharge గారు ఒక కామెంట్ చేస్తే అది పాకిస్తాన్ DGSP ISPR Ahmed Sharif మొత్తం ఇంటర్నేషనల్ మీడియా ముందు ఒక పెద్ద ప్రజెంటేషన్ చేసిండు ఆ వీడియోను. ఈరోజు rahul gandhi గారు మన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ను క్వశ్చన్ చేసి ట్వీట్ పెడితే అది 24 అవర్స్ పాకిస్తాన్ మొత్తం మీడియా అదే రన్ చేస్తున్నది. So Rahul Gandhi has become a poster boy for Pakistan media, Pakistan country.
అవును.
So why he has to become, why Mehbooba Mufti, Rahul Gandhi, Mallikarjun Kharge should become spokespersons of Pakistan?
Why they are taking the side of Pakistan? This is a very grave question. రాజుగారు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఈ రోజు భారత పౌరులుగా మనందరం గుర్తించాలి, ఎవడు దేశభక్తుడు ఎవడు కాదు అనేది క్లియర్ గా కనబడుతున్నది. వాళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని మేకవన్న పులుల్లాగా వాళ్ళ నిజ స్వరూపాలను వాళ్ళే చూపించుకుంటున్నారు. దయచేసి మన సమాజం కూడా అర్థం చేసుకోవాలి, అసలు ఎటువంటి వాళ్ళని మనం పార్లమెంట్కి పంపిస్తున్నాము, ఎటువంటి వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టాలని. ఎందుకంటే ఈరోజు మెహబూబా ముఫ్తీ అనే వ్యక్తి కావచ్చు, లేకుంటే మీరు అంటున్న పవన్ ఖేరా, ఇట్లాంటి వ్యక్తులందరూ మీరు ఏది పడుతుంది మాట్లాడతామంటే అది పాకిస్తాన్ చేతిలో ఒక ఆయుధంగా మారుతున్నది అంటే మనం ఎట్లా ఊరుకుంటామండి? నువ్వు విమర్శించు, సామాన్య ఆయుధ ప్రతిపక్షంగా మీరు ఏ విషయాలపైన కూడా విమర్శించవచ్చండి. బడ్జెట్ మంచిగా లేదని విమర్శించు, లేకుంటే ఇంకొకటి మంచిగా లేదని విమర్శించు, లేకుంటే ఇంకొక విషయం గురించి మాట్లాడు. ఆర్థిక పరమైన అంశాలు ఉన్నాయి, సామాజిక పరమైన అంశాలు ఉన్నాయి, వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి. ఇదంతా ఇంటర్నల్ వ్యవహారం, మన దేశంలో మనకు సంబంధించిన వ్యవహారం. మీరు ఎంతైనా విమర్శించవచ్చు ప్రతిపక్ష పార్టీగా. బట్ నువ్వు పాకిస్తాన్ మాట మాట్లాడతా అంటే పాకిస్తాన్ మాట్లాడే నువ్వు భారత రిప్రజెంటేటివ్గా ఉంటావో, are you willing to become an advocate of Pakistan's voice in front of international media? ఎంత తప్పు సార్ ఇది? ఇప్పుడు ఇదే rahul gandhi గారు 2023 మార్చిలో వెళ్ళి అమెరికన్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అక్కడ ఉన్న congress కమిటీతో కూర్చొని భారతదేశంలో ప్రజాస్వామ్యం చాలా కష్టాలలో ఉన్నది, దయచేసి మీరు వచ్చి కాపాడండి అని యుఎస్ అమెరికన్ ఇంటర్వెన్షన్ ఆయన కోరుకున్నాడు. అలా కోరుకున్న ఆ మాటలు కరెక్టా? ఇప్పుడు వాళ్ళ నానమ్మనే కదా అసలు ఎవరి ఇంటర్వెన్షన్ కూడా భారతదేశం మీద ఉండద్దు అని చెప్పింది. ఈ రోజు భారత ప్రధాని కూడా చాలా కేటగారికల్ గా ట్రంప్ మాటలను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ట్రంప్ ఏం చెప్తున్నాడో దానికి అది కాదు, అది కరెక్ట్ కాదు అని మనం పదే పదే చెప్తున్నాం. ఈరోజు ఎవరికి ఎవరు భారత్ అండ్ పాకిస్తాన్ కు మధ్యలో ఉన్న విషయము
Bilateral.
bilateral relationship and bilateral talks only happen on two things. One is Pak occupied Kashmir and second thing is on terrorism. Only two things that we will discuss and we will discuss bilaterally. ఇది చాలా కేటగోరికల్ గా చెప్పిన విషయం, పదే పదే చెప్తున్న విషయం. మరి ఎందుకు అర్థమైతలేదు? ఒకటే అండి, వాళ్లకు అక్కసు పెరిగిపోయింది. ప్రజలలో మన నాయకుడు నరేంద్ర మోడీ గారి పైన ఉన్న విశ్వాసము మరింతగా పెరిగిపోయింది. ప్రజలలో ఆయన పైన ఉండే ప్రేమ, ఆప్యాయత, ఆ నమ్మకం అనేది ఇంకా మరింతగా పెరగడంతో వాళ్ళు అక్కసుకు లోనై, అరే దమ్ముంటే ఈరోజు తిరంగా ర్యాలీ నిర్వహిస్తున్నారు అని mallikarjun kharge మాట్లాడతారు. తిరంగా ర్యాలీ ఎవరు నిర్వహించారు సార్? భారతీయ జనతా పార్టీ నిర్వహించలేదు. ప్రజలు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకొని చేయడం జరిగింది. మీరే నిర్వహించండి, మాకన్నా ముందే నిర్వహించండి, ఎవరు వద్దన్నారు? ఆ దమ్ము లేదు, ఆ చేసే మనసు లేదు, ఆ ఆలోచన లేదు, ఆ దేశభక్తి లేదు.
ఇక్కడ
ఇప్పుడు మీరే జెండా పట్టుకొని అందరికన్నా ముందు rahul gandhi గారే రాష్ట్రపతి భవన్ నుంచి నేను కర్తవ్య పథ వరకు నడుస్తా జెండా పట్టుకొని ఈ రోజు మనం భారత ఆర్మీకి మనము మానసిక ధైర్యాన్ని ఇద్దాము అని ఆయన జెండా పట్టుకొని వెళ్తే ఈ రోజు దేశం హర్షిస్తుందా? యువత ఆయన వెనుక నిలబడుతుందా? తిడతారు చెప్పండి.
అలా చేస్తుంటే మేబీ congress పార్టీ మీద గౌరవం పెరుగుండేది కదా. అది చేయకుండా
పెరుగుండేది, మనలాంటి వాళ్ళు కూడా అప్రిషియేట్ చేసేది కదా. మరి అట్లా చేయకుండా నువ్వు ప్లేన్లు ఎన్ని కింద పడ్డాయి, లేకుండా నీ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎన్ని కింద పడ్డాయి, ఏం పిచ్చి మాటలు కాకుండా ఎవరన్నా దాన్ని హర్షిస్తారా అండి? ఇప్పుడు దేశానికి త్రివిధ దళాలకు ధైర్యం ఇవ్వాలన్నా ఒక నాయకునిగా, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ గా నువ్వు వాళ్ళ మానసిక ధైర్యాన్ని తగ్గించే విషయాలు, వీళ్ళని పట్టుకున్నారా పట్టుకోలేదా, ఆ పట్టుకున్నారా పట్టుకోలేదా నీకు చెప్తారా ఏంది? పట్టుకున్న నాడు లేపేస్తారు టుపుక్కుమని. పట్టుకొని నీకేంది ఫోటోలు పంపించాలా, వాళ్ళతో దిగి సెల్ఫీలు దిగాల, ఏంది ఎవరు పట్టుకుంటారు? ఇప్పుడు కూంబింగ్ నిర్వహిస్తున్నారు. కూంబింగ్ లో ఒక్క ఆ నలుగురే కాదు, ఎంటైర్ గ్యామట్ ఆఫ్ టెర్రరిజం, మొత్తం మంది టెర్రరిస్టులు, వాళ్ళను బ్యాక్ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కని వానికి సంబంధించిన వారి వారి వారికి సంబంధించిన వారిని, వారి వారి వారికి సంబంధించిన వాళ్ళని అందరినీ పట్టుకొని వాళ్ళను వాని గుండెలలో బుల్లెట్లు దించడం ఖాయం. రాజుగారు రాసి పెట్టుకోండి, ఈ రోజు ఉన్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక్కసారి రిజాల్వ్ చేసుకున్నారంటే ఎవ్వరికి భయపడే సవాలే లేదు. అది ఎవరన్నా కానీ అది టైం will judge.
ఇంకొక
ఈ రోజు ఒక్క రోజు కాదు, ఆయన ట్రాక్ రికార్డ్ చూడండి. 2020 సంవత్సరం, 21 సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ఆయన ట్రాక్ రికార్డ్ ఏంది, ఆల్ టైమ్ రికార్డ్ అది. ఆయన ఇవాళ భారతదేశము బార్డర్ దాటి 235 కిలోమీటర్ల అవతల పాకిస్తాన్ ఎయిర్ బేస్ ను తునకలు చేసినాం సార్ మనము. వాళ్ళకు కనీసం ఫేస్ లేదు చెప్పుకోవడానికి. కేవలం 23 నిమిషాలలో మొత్తం పాకిస్తాన్ కు సంబంధించిన డిఫెన్స్ మెకానిజం తుక్కు తుక్కు కింద రేగొట్టారు మన భారత త్రివిధ దళాలు. ఎంత అద్భుతమైన అది, ఆయన ఎంత పర్ఫెక్ట్ గా ప్లాన్ చేశారు సార్, ఎంత ప్రిసైజ్ గా, ఎంత రిస్ట్రెయింట్ గా, ఒక్క సివిలియన్ కు చిన్న క్యాజువాలిటీ జరగకుండా, ఒక పాకిస్తాన్ పౌరుడు చనిపోకుండా, ఒక పాకిస్తాన్ మహిళ చనిపోకుండా, ఒక పాకిస్తాన్ యువత, సామాన్య యువత చనిపోకుండా ఈరోజు ఎంత ప్రిసైజ్ ప్లానింగ్, ఎంత ప్రిసైజ్ టార్గెటింగ్ చేశారా సార్. అట్లాంటి ఒక అద్భుతమైన ఆపరేషన్ ఈరోజు operation sindoor. మనం మాట్లాడతలేను, నేను చెప్తున్న ప్రతి విషయం మీకు రెండు క్యారెక్టరిస్టిక్స్ చెప్తా రాజుగారు, చాలా ఇంపార్టెంట్, ప్రేక్షకులు కూడా వినాలి. One, the conflict resolution, quick conflict resolution. This is our war strategy. No Israel has, no America. America Afghanistan వెళ్ళి 2 సంవత్సరాలు భంగపాటు పడ్డది. ఆ అమెరికా ఇరాక్ వెళ్ళి దాదాపు 7-8 సంవత్సరాలు భంగపడ్డది. అమెరికా వియత్నాం పోయి ఓడిపోయింది. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ మీద గత 2 సంవత్సరాలు యుద్ధం చేస్తున్నది, ఆ లో ఇంటెన్సిటీ వార్. తర్వాత ఇజ్రాయెల్ గాజా పైన కంటిన్యూస్ గా వార్ చేస్తున్నది. But India on the other hand కేవలం 23 నిమిషాలలో రెండే రెండు ఆపరేషన్స్ తోని పాకిస్తాన్ దుమ్ము దులిపింది.
That is called quick conflict resolution. This is very very important. ఎందుకంటే మనము చాలా స్పీడ్గా అభివృద్ధి చెందిన దేశము. మనం స్పీడ్గా అభివృద్ధి చెందిన దేశంలో ఎవడన్నా అడ్డం వస్తే పాటు మనం ఒకటి లాగి మన పని మనం వెళ్ళిపోతాం. అది మనం చేసిన పని. ఒక్క దెబ్బ కొడితే వాడు కిర్ర కింద కింద పడిపోవాలంతే. అట్లాంటి దెబ్బ కొట్టాం, మన పని మనం చేసుకుంటున్నాం.
కరెక్ట్.
రెండో ఇంపార్టెంట్ విషయం ఏం తెలుసా రాజుగారు, చాలా కేటగారికల్ విషయం. ఎప్పుడు కూడా భారతదేశానికి సంబంధించి మనకున్న ఇండిజినైజ్ టెక్నాలజీతో ఇంత పెద్ద విజయాన్ని, అంటే చాలా స్పీడ్గా మనం ఇంత పెద్ద విజయాన్ని చేయడము, వాళ్ళకు సంబంధించిన ఎయిర్ బేసెస్ పైన మనం అటాక్ చేయడం ద్వారా పాకిస్తాన్ సామాన్లు సర్దుకోవడానికే 4-5 సంవత్సరాలు పడుతుంది. అంటే ఒకటి అంటే క్విక్ ఆపరేషన్, రెండు చాలా డీప్ ఆపరేషన్. అది ఎంత డీప్ ఆపరేషన్ అంటే వాళ్ళు కేవలం వాళ్ళ ఎయిర్ బేసెస్ను రిపేర్ చేసుకోవడానికే వాళ్ళు టెండర్ ప్రక్రియ చేసి వాళ్ళ కాంట్రాక్ట్లను పిలిచి రిపేర్ చేసుకోవడానికే వానికి కనీసం 4-5 సంవత్సరాలు పడుతుంది.
చాలా టైం పడుతుంది.
అట్లాంటి ఆపరేషన్ ఇది. వాళ్ళకు తేలుకుట్టిన దొంగలాగా దెబ్బ కొడితే గిర్రం కింద కింద పడిపోయినారు. అట్లాంటి అద్భుతమైన ఆపరేషన్ చేసి వాళ్ళ పాకిస్తాన్ చిన్న భిన్నం చేసి పాడేస్తే ఆ ట్రంప్ అది మాట్లాడిండు, ఇంకో ఆయన ఇంకోటి మాట్లాడిండు. వాళ్ళ ఐరోపా దేశాలలో the top most war జర్నలిస్టులు, టాప్ మోస్ట్ వార్ స్ట్రాటజిస్టులు ఈరోజు భారత్ యొక్క టెక్నాలజికల్ న్యూ ఏజ్ వార్ఫేర్ లో భారత్ యొక్క టెక్నాలజికల్ డామినెన్స్ వాళ్ళు హర్షిస్తున్నారు. వాళ్ళు చాలా అద్భుతంగా తను ప్రశంసిస్తున్నారు.
అవును
వాళ్ళు ఏం చెప్తున్నారు, రష్యాకి చెప్తున్నారు, ఇజ్రాయెల్ చెప్తున్నారు, చూడండి రా బాబు భారత్ను చూసి నేర్చుకోండి, దెబ్బ కొడత సర్రని వెళ్ళిపోవాలి, జస్ట్ రెండే రెండు రోజులలో మొత్తం సెట్ అయిపోయింది పాకిస్తాన్.
అవును
వాళ్ళు చూడండి కుయి కాయ లేకుండా చప్పుడేక ఉన్నారు. అలాంటిది ఒక్కొక్క దేశం అంటే ఇప్పుడు యుద్ధం చేయడం అంటే రాజుగారు, ఆ పాకిస్తాన్కు 100 రూపాయల నష్టం జరిగితే మనకు కనీసం 10 రూపాయల నష్టం జరుగుతుంది కదా సార్.
జరుగుతుంది. యుద్ధం అనేటప్పుడు రెండు వైపులా నష్టం జరుగుతుంది సహజంగా.
యుద్ధం అంటే రెండు వైపులా జరుగుతుంది కదా సార్. మనం ఎందుకు వాడెవడో చేసిన తప్పుకు మనం ఎందుకు నష్టాన్ని భరించాలా సార్? అందుగురించే మన వాళ్ళు ఏం చేశారు, క్విక్గా ఒక దెబ్బ కొడితే కథం, ఇంకా సైలెంట్గా పడిపోయినారు. మన పని మనం చేసుకుంటాం, మన గ్రోత్ మనం ఆపొద్దు, మన ఫైనాన్షియల్ గ్రోత్ను మన ఎకనామిక్ గ్రోత్ను మనం ఆపొద్దు. ఇది భారత ప్రధాని యొక్క సంకల్పము, ఉక్కు సంకల్పం అది. ఈ రోజు ఏదో వికసిత్ భారత్ 2047 అంటే ఏదో అది ఒట్టిగా స్లోగన్ కోసమో లేకుంటే జస్ట్ పుస్తకాలలో రాసుకోవడానికి పెట్టింది కాదు. అది మనస్సు పొరలలోంచి వచ్చిన ఒక అద్భుతమైన సంకల్పం అది. అటువంటి ఉక్కు సంకల్పాన్ని ఎవ్వడు, ఏ పాకిస్తాన్ వాడు కావచ్చు, అమెరికా వాడు కావచ్చు, చైనా వాడు కావచ్చు, రష్యా ఎవడైనా సరే ఆ ఉక్కు సంకల్పాన్ని టచ్ చేసే అవకాశమే లేదు రాజుగారు. 100కు 100% రాసి పెట్టుకోండి. ఇవాళ congress పార్టీ తలకాయ కిందికి వేసి కాలు మీదికి వేసి తపస్సు చేసినా కూడా congress పార్టీని ప్రజలు నమ్మే పొజిషన్లో లేరు. వారు చెప్పే ఏ మాటను కూడా, అది mallikarjun kharge గారు మాట్లాడినా, rahul gandhi మాట్లాడినా, లేకుంటే వాళ్ళ ఇండి గడబంధంలో వాళ్ళ సోదరి సోదరి వాళ్ళు ఎవరు మాట్లాడినా కూడా ఈరోజు ప్రజలు నమ్మరు.
Okay,
ఎందుకంటే ప్రజలలో నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం పైన, మన భారత త్రివిధ దళాల యొక్క శక్తియుక్తుల మీద, మన టెక్నాలజీ మీద అచంచలమైన విశ్వాసం పెరిగింది. అనేక వేల లక్షల రేట్ల విశ్వాసం పెరిగింది మనం చేసిన operation sindoor ద్వారా.
okay,
సో ఈరోజు ప్రతి భారతీయుడు yes we are in a safe hands అని కళ్ళు మూసుకొని నిద్రపోగలుగుతున్నారు.
yeah,
That is the greatness of our Prime Minister Modi. We should be proud of him.
thank you, thank you Amarnath గారు. మీరు అన్నట్టుగా ఎవరైనా కూడా, ఏ రాజకీయ పార్టీ అయినా కూడా సైన్యాన్ని అవమానించే విధంగానో లేకపోతే ఆత్మస్థైర్యాన్ని, మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా రాజకీయ ఆరోపణలు చేయడం సరైనటువంటి సంప్రదాయం కాదు. ఇప్పటికే mallikarjun kharge వ్యాఖ్యలపైన చాలా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో విమర్శలు కూడా వస్తున్నాయి. ఇకనైనా ఈ సంప్రదాయానికి చెక్ పెడితే బాగుంటుంది, ఆపేస్తే బాగుంటుంది. రాజకీయపరమైనటువంటి విమర్శలు మరో రకంగా చేసుకోవచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో, నేషనల్ సెక్యూరిటీ విషయాల్లో లేదా పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడడం అనేది మంచి సంప్రదాయం అనేది ఖచ్చితంగా కాదు. బీజేపీ కూడా ఇప్పటికే చాలా తీవ్రంగా స్పందించింది, దానికి గట్టి సమాధానం కూడా చెప్పింది. చూద్దాం ఈ డైలాగ్ వారు ఇక్కడితో ఆగుతుందా, ఇంకేమైనా కౌంటర్స్ వస్తాయని చూద్దాం. Thank you very much Amarnath గారు, thank you very much for joining us. మరి mallikarjun kharge వ్యాఖ్యలు కానీ, operation sindoor విషయంలో కానీ, లేదా ప్రధానమంత్రి మోదీ గారిని విమర్శించడంలో కానీ ఈ వ్యాఖ్యల పట్ల మీ అభిప్రాయం ఏంటి? అతను కరెక్ట్గా మాట్లాడుతున్నారా? కేవలం పొలిటికల్ మైలేజ్ కోసం కేంద్ర ప్రభుత్వం మీద బురద చల్లడం కోసం ఈ విమర్శలు చేస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మెహబూబా ముఫ్తీ కామెంట్స్ని కూడా మీరు ఎలా చూస్తున్నారు? తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.